హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసేవాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఫ్రైడేనండి. ఇంకా మార్నింగ్ మార్నింగే మా అమ్మ కడప అంతా అలికేసి, అంటే నేను నిన్నే ఇల్లంతా క్లీన్ చేసేసాను కదా, ఇంకా బయట అయితే పెండింగ్ ఉంది. ఇంకా దాన్ని అయితే క్లీన్గా అలికేసి ఇవాళ పేడతో అలికిందండి. పేడతో అలికేసి ముగ్గు అయితే పెట్టేసింది. చాలా రోజుల తర్వాత ఇలా పెద్ద ముగ్గు అయితే వేసిందనమాట. ఇలాంటి పాముల ముగ్గు, నేను దీన్ని పాముల ముగ్గు అని అంటానండి. ఇలా పాముల ముగ్గు వేసి చాలా రోజులైంది. ఇంకా చాలా రోజుల తర్వాత పాముల ముగ్గు అయితే వేసింది. ఇంకా వేసేసిన తర్వాత కడపకైతే పసుపు కుంకుమ అయితే పెట్టాం కదా, అలా అయితే పెట్టేస్తుందండి. ఇంకా గడపకి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఆ వచ్చే లుక్కే వేరనమాట. చాలా బాగుంటుందండి చూడటానికి. అది ఏ గడపైనా సరే ఇలా అలికేసి, ముందైతే పేడతో అలికి ముగ్గులైతే పెట్టేవాళ్ళు అనమాట. ఇంకా అప్పుడు ఇంకా బాగుండేదండి. ఇవాళ ఫ్రైడే కాబట్టి అంటే మాకు కొంచెం ముట్టునిందండి. మా ఊర్లో ఒకరు చనిపోయారనమాట బంధువులు. ఇంకా అందుకోసమని చెప్పి పూజ పెద్దగా ఏం చేయలేదు. ఇంకా వాళ్ళది దినాలంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా అమ్మ అయితే పూజ గదిని డీప్ క్లీనింగ్ అనమాట. అంటే మొత్తం తీసేసి క్లీన్ చేసేసి ఆ తర్వాత అయితే పూజ చేస్తున్నామండి. ఇంకా ఫస్ట్ అయితే మా అమ్మ మొత్తం అంటే పటాలతో సహా తీసుకొచ్చి పక్కన పెట్టేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ చూ చూడొచ్చు మీరు, అక్కడంతా తీసి పెట్టేసింది. ఇంకా వాటిని అన్నింటినీ తీసి పక్కన పెట్టేసి క్లీన్ అంటే డీప్ క్లీనింగ్ అనమాట. ఇంకా ఇవాళ అయితే డీప్ క్లీనింగ్ చేసేస్తుందండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, దేవుడి సామాన్లన్నీ ఇక్కడ బయటే ఉన్నాయన్నమాట. ఇంకా ఇలా దేవుడి సామాన్లు అంటే జ్యోతులు ఇవన్నీ అయితే నిన్నే కడిగి పెట్టేసిందండి. ఇంకా ఇవాళ మాత్రం ఫోటోలంతా క్లీన్గా తుడిచేసి పసుపు కుంకుమ పెట్టేస్తుంది అనమాట. ఇంకా మా అమ్మ సైడ్ మా అమ్మ చేసుకుంటుంటే ఇంకా బిట్టు చింటూ చూడండి వెళ్ళేసి వాళ్ళంతటి వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇది మార్నింగ్ అండి. ఇంకా నేనైతే అప్పటికే తలస్నానం చేసేసి తల ఆర్చుకుంటూ ఉన్నానన్నమాట మిద్ది పైన. అలానే వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ నేనైతే మిద్ది పైన అయితే ఉన్నానన్నమాట. ఇంకా మా హితి సడన్గా ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ సడన్గా వచ్చి మా పిన్ని నాకు నీళ్ళు పోసేసింది, అంటే స్నానం చేపించేసింది. నాకు వీడియో తీయమ్ము అని చెప్పేసి వచ్చిందనమాట. ఒక్కోసారి హితి అలానేనండి, స్పెషల్గా నన్ను వీడియో తీయ అని చెప్పేసి వస్తుందనమాట. ఒక్కోసారి వీడియోస్కి రామ్మా అంటే ఒక్కోసారి రాదు, కానీ ఒక్కోసారి ఇంట్రెస్ట్ వచ్చేసినప్పుడు అమ్మాయి నన్ను తీయి అని చెప్పేసి అని వస్తుంది అనమాట. ఇంకా అప్పుడు మనం వద్దన్నా సరే ఖచ్చితంగా తీయాలండి. ఇంకా అలా అని చెప్పి ఇప్పుడు వచ్చిందనమాట. దేనికో అని చెప్పేసి వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి, అంటే వాళ్ళ పెద్దనాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ పిన్ని స్నానం చేపించి పంపించిందనమాట. ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో స్నానం చేపించి పంపించడం. ఇంకా మా చ మా హితికి కూడా కొంచెం సరదాలేండి అలా స్నానం చేపించుకొని వస్తే. ఇంకా అలా అంటే వాళ్ళ పిన్ని రెడీ చేసింది కాబట్టి ప్రతిరోజు నేను మా అమ్మే రెడీ చేస్తూ ఉంటాం కదా, అలా వాళ్ళ పిన్ని రెడీ చేసేసరికి కొంచెం ఎగ్జైటీగా ఫీల్ అయ్యి నన్ను వీడియో తీయని చెప్పిందనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి వీడియో అయితే తీసానండి. ఇంకా నేనైతే కిందకొచ్చి పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. మా అమ్మ అంతా రెడీ చేసి పెట్టిందనమాట. ఇంకా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాను. అప్పటికే ఒక లెవెన్ అయితే అయిపోయిందండి. అంటే వీడియోస్ అప్లోడ్ చేసే టైము నేను ఎప్పుడూ ప్రతిరోజు కూడాను నేను కరెక్ట్గా లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ లెవెన్ థర్టీకి అయితే చేస్తానన్నమాట. ఇంకా ఆ టైం అయిందండి. ఇంకా కిందకు వచ్చేసి ఆలోపే నేను అప్లోడ్ చేసి టైమింగ్ పెట్టుకున్నాను అనమాట. కిందకు వచ్చేసి నేనైతే పూజ అంతా కంప్లీట్ చేసుకునేసానండి. అప్పటికి బిట్టు అయితే పడుకునే ఉన్నాడు, చింటూ అయితే లేచేసాడండి. ఇంకా నేనైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫైనలీ నాకైతే. ఇంకా నేనైతే ఫుడ్ తినేయాలి, ఆలోపే బిట్టు కూడా లేచేస్తాడు అనే డౌట్తో ఫాస్ట్ ఫాస్ట్గా తినేయాలన్నమాట. ఇంకా మా అమ్మ నేను చెప్పాను కదా ప్రతి ఫ్రైడే ఏదో ఒక స్పెషల్ అయితే చేస్తారనమాట. అంటే ఫ్రైడే రోజు అంటే పూజ చేసుకునేదానికి కొంచెం టైం సేవ్ అవుతుందని చెప్పేసి ఇలా చేస్తుందండి. ఇది యాక్చువల్గా చెప్పాలంటే వెజిటేబుల్ రైస్ అండి, కలపకుండా ఉన్నప్పుడు నేనైతే తింటున్నాను. ఇంకా ఇది కొంచెం ఈవినింగ్ టైం అండి. అప్పటికే పిల్లలకి స్నానం అయితే చేపించేసాము. ఇంకా హితమ్మ అయితే వాళ్ళ పిన్ని దగ్గర చేపించుకొచ్చేసింది కాబట్టి ఈరోజైతే స్నానం చేపించలేదు. పిల్లలిద్దరికీను స్నానం చేపించేసానండి. వీళ్ళు ముగ్గురితోనే ఏగలేం రా బాబోయ్ అంటే చారు ఇంకొక ఎత్తు అనమాట. అసలు వీళ్ళు ముగ్గురితోనే వేగచ్చు కానీ ఒక్కోసారి చారుతో అస్సలు ఏగలేమండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా కదిరంకి ఒకటి పడింది చారు దగ్గర. ఏదన్నా ఎక్కువ తక్కువ చేస్తే హితిను కొట్టేస్తుంది ఒక్కోసారి, చారును కొట్టేస్తుంది అనమాట. ఇంక ఇలా ఆడుకుంటారండి ఎంత ఇది చేసినా సరే. అంటే ఎప్పుడు ఇలానే కొడతారని చెప్పేసి ఏం లేదండి, ఎప్పుడు కొట్టరు.
ఏమ్మా? అయ్యో, ఏమైందే? చమ్కీలు కుచ్చుకుంటాడయా?
చెప్పు కుట్టుకుంటాను కదా, ఎందుకు కుట్టుకుంటాను? ఏయ్, ఆ బొట్టు పెట్టాను, అది దొంగలు.
అయ్యో వాడు ఏడుస్తున్నాడు, వదిలేమా, వదిలే, నువ్వు వదిలే.
ఇదండి పరిస్థితి. వద్దన్నా సరే హితి వాళ్ళని ఎత్తుకొని వస్తుంది అనమాట. హితి టచ్ చేస్తే వాళ్ళకేమో అవదనమాట. అంటే బిట్టు ఎలాగోలా ఉంటాడండి, చింటూ మాత్రం ఒక్కోసారి కాముగా ఉంటాడు, ఒక్కోసారి అయితే గట్టిగా అరుస్తాడనమాట. కానీ హితి మాత్రం తగ్గేదే లేదన్నట్టు వాళ్ళని వదిలేదే లేదండి. ఎంత అమ్మాయికి వదలాలి అనిపించినప్పుడే వదులుతుంది అనమాట. ఇంకా తమ్ముళ్ళు కదండి, ఆ మాత్రం ఉండాల్సిందే. ఇంకా ఈవినింగ్ టైంలో ఒక రౌండ్ అయితే వేస్తున్నాడండి మా నాన్న. ప్రతిరోజు ఇది కామన్ అనమాట. ఇంకా ఒక్కరిని తర్వాత ఒక్కరినైతే రౌండ్ వేయాల్సిందే. ఇంకా పిల్లలు కదా, అంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళు నిలబడడానికి అవ్వదు కదా అని చెప్పేసి కాలు మీద అయితే ఒక్కరినొక్కరు రౌండ్ వేశారండి. ఒకరు వెళ్ళిన తర్వాత ఇంకొకరు అనమాట. అలా బిట్టు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఏం చేసి పెట్టారో, నెయిల్ పాలిష్ కానీ అలానే ఐలైనర్ కానీ ఏది ఉన్నా సరే ధూమ్ ధామ్ చేసేస్తారండి పిల్లలు మాత్రం. అంతా ఫ్లోర్ పైన వేసేసి బాగా అలికేస్తారనమాట. మీరేం క్లీన్ చేసేది మేము చేస్తామని చెప్పేసి అలా చేస్తారండి. ఇంకా ఇది ఈవినింగ్ టైం అండి. పిల్లలకి స్నానం చేపించేసిన తర్వాత వాళ్ళని ఆడిపించడమే పనండి నైట్ వరకు, వాళ్ళు పడుకునేంత వరకు. ఆలోపు ఏదైనా కొంచెం పని ఉంటే చూసుకోవచ్చు అనమాట. ఇలా ఒకరు ఇద్దరిని చూసుకుంటే ఒకరైతే వర్క్ చేసుకోవచ్చండి. ఒక్కోసారి నాకు అనిపిస్తుందండి ఇద్దరిని నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేస్తాను అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. కానీ ఒక్కో సిచ్యువేషన్ వచ్చిందంటే అసలు వీళ్ళని ఎలా వన్ అవర్ కానీ పట్టుకోవడం అని చెప్పేసి అంత భయం వేస్తుందండి. ఒక్కోసారి అలా పనిచేస్తారు. ఇది ఈవినింగ్ టైం కాబట్టి చాయ్ అయితే పెడుతున్నానండి, అంటే టీ పెడుతున్నాను. నేను వచ్చిన కొత్తలో నిజంగా చెప్తున్నాను, ఎనీ టైం మా ఇంట్లో టీ కాస్తూనే ఉండేదన్నమాట. నేనైతే ఎనీ టైం టీ పెడుతూనే ఉండేదాన్నండి. కానీ ఈ మధ్య అయితే కొంచెం రేర్ అండి, కొంచెం తగ్గించేసాము టీ పెట్టడము. మా నాన్న ఒక్కరే అలా తాగేవారనమాట. కానీ ఇప్పుడు మా నాన్న కూడా కొంచెం తగ్గించేశారు తాగేది. ఇంకా ఫుడ్ అయితే రెడీ అవుతుందండి డిన్నర్కి. ఇంకా ఎర్లీగా అయితే చేసేస్తాము, ఎందుకంటే వర్షాకాలం కదా ఇప్పుడు కొంచెం, అందుకోసమని చెప్పి కరెంట్ ఎక్కడ పోతుందో ఏంటో. అలానే పిల్లలకి కూడా కొంచెం ఎర్లీగా పెట్టేసి పడుకోపెట్టేయచ్చు అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే చేసేస్తామండి. ఇంకా ఫుడ్ అయితే అయిపోయింది. ఆ తర్వాత పిల్లలకైతే పెట్టేస్తే ప్రశాంతంగా వాళ్ళు నిద్ర పెట్టేస్తే నేను ఆ నైట్ అంతా ఫ్రీ అనమాట. అంటే నేను కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకా పిల్లలకైతే నేను ఒక్కరిని, ఇంకా అలానే మా అమ్మ ఒక్కరిని ఎత్తుకొని ఫుడ్ అయితే పెట్టేస్తామండి. ఇద్దరికి ఒకేసారి పెట్టాలంటే అస్సలు కుదరని పని, ఒక్కరికి కూడా మనం కడుపు నింపలేమండి. అందుకోసం అని చెప్పేసి ఒక్కరికొక్కరు ఎత్తుకొని పెట్టేస్తామన్నమాట. కానీ వాళ్ళు ఏంటో చింటూ అస్సలు తినలేదు, బిట్టు కూడా తిన్నాడో లేదో లైట్గానే తిన్నాడంట. ఒక్కోసారి పర్లేదు బాగానే తింటారు అనేలోపు ఆ మరుసటి రోజైతే అస్సలు తిననే తినరనమాట. అందుకేనండి నేను ఏది కానీ నెగిటివ్గాను అనుకోను, పాజిటివ్గాను అనుకోను. నాకేంటంటే నా దరిద్రం ఏంటంటే నేను ఏదన్నా మనసులో పాజిటివ్గా అనుకుంటే నెగిటివ్గా జరిగిపోతుంది, నెగిటివ్గా అనుకుంటే పాజిటివ్గా జరిగిపోతుంది అనమాట. నాకు ఒక్కోసారి దాని గురించి కొంచెం భయం వేస్తూ ఉంటుందండి, ఎలా అనుకోవాలో కూడా నాకు అర్థం కాదు. ఇంకా నేనైతే డిన్నర్కి డిన్నర్ చేస్తున్నానండి. మీరు కూడా డిన్నర్ చేశారా? చేసింటే కామెంట్ చేయండి. అలానే ఇవి ఏంటో కూడా కామెంట్ చేయండి. గన్సుగడ్డలు నేను చెప్పేస్తానులేండి. ఇవంటే నాకు చాలా ఇష్టమేం కాదు కానీ ఇష్టంగా తింటానండి. నేను ఏ వెజిటేబుల్స్ అయినా సరే కొంచెం ఇష్టంగానే తింటాను. నాకు ఇవంటే కూడా కొంచెం ఇష్టమేనండి. అలానే ఉర్లగడ్డలు అయితే నాకు పిచ్చి అనమాట.
అంటే నేను పెళ్ళి కాకముందు అంటే చిన్నప్పటి నుండి కూడా ఉర్లగడ్డలు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలు కూరలో వేస్తే ఉర్లగడ్డలు సగం ఉర్లగడ్డలు నా ప్లేట్లోనే ఉంటాయన్నమాట. మా అమ్మ మా నాన్న కూడా వాళ్ళ ప్లేట్లో పడినా కూడా నాకు ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు అప్పుడు. కానీ అవి ఎక్కువ తినకూడదంట, మోకాలు నొప్పులు వచ్చేస్తాయంటండి. ఇలా నాకు ఈ గన్సగడ్డలు కానీ అలానే ఉర్లగడ్డలు కానీ ఎందుకో ఇవి కొంచెం ఇష్టం అనమాట. అలా అని వెజిటేబుల్స్ ఏవి ఇష్టం లేదు ఇవే ఇష్టం అని కాదు, కానీ ఇవి కొంచెం ఎక్కువ ఇష్టం అండి. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు. ఇంకా మా హస్బెండ్ కోసం నేను ఒక్కో రోజు అయితే వెయిట్ చేస్తాను ఫుడ్ తినకున్నా, కానీ ఒక్కో రోజు తినేస్తానండి. ఇంకా ఫుడ్ తినేసి వీడియోస్ ఏదైనా ఎడిటింగ్ ఉంటే మా హస్బెండ్ రాకముందే ఎడిటింగ్ చేసి పెట్టుకునేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఎడిటింగ్ చేసుకోవడానికి కుదరదు. ఎడిటింగ్ చేసినా సరే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు కుదరదండి. అందుకోసమని చెప్పి ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుంటాను. మా హస్బెండ్ వచ్చేలోపే పిల్లలైతే పడుకొనేసారండి. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట. ఎందుకు నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకునేస్తానంటే మా హస్బెండ్ వచ్చిన తర్వాత మూవీ ఏదో ఒకటి డౌన్లోడ్ చేసుకొచ్చి దాన్ని చూస్తూ ఉంటారు. ఇంకా ఆ సౌండ్లో నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరదండి. అందుకోసమని చెప్పి ముందుగా అయితే నేను రెడీ చేసి పెట్టుకునేస్తాను వీడియోస్. ఇంకా మా హస్బెండ్కి అయితే డిన్నర్కి అయితే ఆ ఎగ్తో పాటు ఇంకా కూర అయితే వేసి ఇచ్చేస్తానండి. ఇంకా ఫుల్గా తినేసి పడుకునేసాం.
ఈ వీడియో మీకు నచ్చిందా? I hope నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.